రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం శ్రీరామచంద్రుని.
చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు. ఎవరైనా ఒక అర్ధ గంట చేసినట్లయితే మీ ఇంట్లో ఓంకారము శబ్దం వినపడుతుంది అందరికీ, కుటుంబ సభ్యులందరికీ. ఒక్కరు చేస్తే భర్తకు వినపడుతుంది, భార్యకు వినపడుతుంది, పిల్లలకు వినపడుతుంది, బాత్రూంలో వినపడుతుంది, పడక గదిలో వినపడుతుంది, వరండాలో వినపడుతుంది, అందరికీ వినపడుతుంది. ఇది మీరు ఎవరైనా సరే ఒక అర్ధ గంట చేయాలి, ఓంకారం మాత్రమే. ఓం చేసి బ్రహ్మ బ్రహ్మత్వాన్ని పొందినాడు, ఓం చేసి విష్ణు విష్ణుత్వాన్ని పొందినాడు, ఓంకారం చేసి శివుడు శివత్వాన్ని పొందినాడు. అన్నీ ఓంకారంలో నుంచే ఈ సృష్టి అంతా పుట్టింది. ఓంకారం నుంచే అన్ని మంత్రాలు. ముందు ఓంకారం లేనిదే ఏ మంత్రాలు మనము చెప్పకూడదు. ఓం గం గణపతి ఏ నమః చూడండి, ఓం రామ్ రామాయ నమః, అట్లా ముందు ఓంకారం వస్తుంది. ఈ ఓంకారాన్ని ఎవరైనా సరే పట్టుదల పట్టి పట్టుదల బట్టి రోజు ఒక అర్ధ గంట కన్నా మీరు చేసినట్లయితే ఇది సత్యమా అసత్యమా, దీంట్లో ఎంత శక్తి ఉంది అని మీరు గన ప్రయత్నం చేసినట్లయితే ఆ ఇంట్లో అంతా కూడా ఓంకారము నూటికి నూరు పర్సెంట్ సత్యము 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 వినపడుతుంది. మదజ్ఞానమపంకురుః దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజే వాజినీవతి దీనామాయితోరోజ మహాసరస్వతి నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత కుటుంబానాం ఇహ జన్మని జన్మాంతరేషు సంప్రాప్త సంచిత ప్రారబ్ధ ఆగామి మికరూప దురి దక్షయ ద్వారా ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాపన్ని నివారణార్థం మమ గృహస్థానే కుటుంబస్థానే సర్వ దారిద్ర్య దుఃఖ దోష నివారణాయ మమ కుటుంబస్థానే గృహస్థానే సర్వగ్రహ పీడ పిశాచ నరఘోష దృష్టి దిష్టిదోష నివారణాయ మమ కుటుంబస్థానే అకాల మరణ అపమృత్యు దోష నివారణాయ మమ కుటుంబస్థానే ప్రయాణకాల సమయే సర్వదిశ సర్వవాహన ప్రమాద దోష నివారణాయ అంతరిక్షస్థానే భూమిస్థానే సర్వ విష సర్ప కీటక జల విద్యుత్ అగ్ని ప్రమాద దోష నివారణాయ మమ కుటుంబస్థానే పూజాకాల సమయే శ్రీ కాణిపాక విఘ్నేశ్వర మహాలక్ష్మి దేవత గ్రామదేవత శ్రీ సీతా రామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామి అత్యంత అనుకూల అనుగ్రహ ఆశీర్వచన ఫల సిద్ధిరస్తు. చాలా చక్కగా మీరందరూ, నాకు చాలా సంతోషం అవుతుంది. ఏమే కానీ తప్పు లేకుండా పలికినారు. మిమ్మల్ని అందరినీ అందుకే వక్రతుండ పూర్వదాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమద్ రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద.
ఇది వేసేదానికా న్యూస్కు.
అమ్మా, అమ్మవారు రామచంద్రుడు ఎదురు చూస్తున్నాడు కాశీకి పోకుండా.
కాబట్టి మీరు ఒక అడుగు వేయాలి, ఒక అడుగు వేయండి, ఒక అడుగు వేయండి. అక్కడ పోయి శ్రీరామచంద్ర అడవులు పట్టి పోకుండా సీతమ్మ వారిని పరిణయమాడుటకు ఆకాశంలో ఉన్నటువంటి సర్వదేవతల చూస్తున్నారు. కాబట్టి ఈ వివాహాన్ని నీవు మనస కర్మన వాచ మీరు సీతమ్మ వారి మీద ప్రేమతో ఒక అడుగు ముందుకు వేయవలసిందిగా కోరుచున్నా. మీరు ఒక అడుగు ముందుకు వేయండి. అట్లా మళ్ళీ గ్రామ పెద్దలు ఇట్లా పూర్వకాలం ఇలా జరిగేదన్నమాట. ఈ అమ్మ సీతమ్మ స్వామివారు ఎంతో సేపటి నుంచి ఎదురు చూస్తున్నారు. ఎదుర్కోళ్ళ సందర్భముగా స్వామివారి దగ్గరికి ఇంకొక అడుగు వేయమ్మా. శ్రీరామచంద్ర సాక్షాత్తు విష్ణు స్వరూపం నీవు, అమ్మవారు లక్ష్మీ స్వరూపము. మీ ఇద్దరి మధ్యన ఎదుర్కోలు జరుగుతున్న సందర్భముగా అమ్మవారి కోసము శ్రీరామచంద్ర నీవు ఒక అడుగు వేయవలసిందిగా కోరుతున్నాను. మా సీతమ్మ తల్లి లక్ష్మి స్వరూపమైనటువంటి సీతామాత మీరు రాముడి పైన కరుణతో దయతో శ్రీరామచంద్రుడు ఆజానుబాహుడు అందమైన గలవాడు కాబట్టి పరిణయమాడుటకు మీరు రెండు అడుగులు ముందుకు వేయవలసిందిగా కోరుచున్నాం. అయోధ్యలో కాంచి ఆ కామేశ్వర రామేశ్వరంలో వెలిసినటువంటి ప్రతి గ్రామములో రామచంద్ర స్వామి వెలసిన సందర్భముగా ప్రతి ఇంట రామనామము పలుకుతున్న సందర్భముగా ఈ శ్రీరామనవమి మొదలుకొని పది రోజులు శ్రీరామ బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సందర్భముగా మా గ్రామములో మా శక్తి మేర బ్రహ్మోత్సవాలు జరుగుటకు వివాహము జరుగుటకు గ్రామస్తులు నిర్ణయించి ఈరోజు స్వామివారికి సీతారాముల వారికి వివాహం జరుగుటకు నిశ్చయించినారు. కనుక ఎదుర్కోళ్ళు జరుపుతున్న సందర్భముగా మీరు రెండు అడుగులు వేయాల్సిందిగా కోరుతున్నాను. ఓ సీతమ్మ, శ్రీరామ మీరు కూడా శ్రీరామచంద్ర ఎదుర్కోవాల సందర్భముగా శ్రీరామచంద్ర సీతమ్మ వారు తదేక దృష్టితో చూస్తున్న సందర్భముగా మీరిద్దరు ఒకటి అవ్వాలని చెప్పి ఈ ఎదుర్కోవాల సందర్భముగా సీత అమ్మవారిని విగ్రహ మంగళ
అమ్మా.
భజంత్రిలో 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 ఏమన్నా ఒక పాట పాడతారా? నిగమ ని అందరూ నమస్కారం. మొదటగా మనము ఇప్పుడు స్వామివారికి వివాహం చేస్తున్నాం కాబట్టి మొదటగా ఇంకా స్వామివారు ఈ యొక్క పాలిమూట కేశవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం అధ మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, శ్రీయాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీ కృష్ణాయ నమః. వివాహం చేసుకునే దానికి అర్హత సాధించినాడు అనమాట స్వామివారు. అందుకని యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యసహజం పురస్తాద్ ఆయుషముగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్సు తేజ. కాబట్టి ఇటువంటి ధర్మాన్ని రామచంద్రుడు మనకు ప్రసాదించినాడు. అందుకని సీతమ్మ వారిని అమ్మవారిని శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు. తన సీతమ్మ అద రక్షా కంకణ దేవతాభ్యో నమః. వివాహాంగత్వేన రక్షా కంకణ దేవతాభ్యో నమః. శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, ఐశ్వర్యమస్తు, ఆరోగ్యమస్తు, సర్వసంపదస్తు. అద ఓం అందరూ నమస్కారం చేసుకోండి. అద ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యా బలం దైవ బలం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్వయో ధ్రువా నీతిర్మమ. శుభలగ్నే నమః. ముహూర్తో శుభముహూర్తోస్తు. అద ఓం సుముహూర్తే ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యా బలం దైవ బలం శుభముహూర్తోస్తు. శుభలగ్నే సావధాన, శుభముహూర్తే సావధాన. తీసుకోండి. ఏకాస్త నమస్కారం ఆయుక్షీణం. రెండు చేతులు నమస్కారం చేసుకో బాబు, రెండు చేతులు నమస్కారం చేసుకో. అందరు నిలబడకూడదమ్మా, పోతా ఉండాల. నమస్కారం చేసుకోండి, అక్షింతలు తీసుకోండి.
మాంగళ్యం తంతునానేన హరి ఓం శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, ఐశ్వర్యమస్తు, ఆరోగ్యమస్తు, సర్వసంపదస్తు. శ్రీ సీతారామ లక్ష్మణ తలంబ్రాల ముహూర్త సుముహూర్తోస్తు.
శ్రీ గణేశ శివుని కుమార, శ్రీ గణేశ శివుని కుమార, జన వినుత నమో నమో, జన వినుత.
వినుత నమో నమో. జన వినుత నమో నమో. జన వినుత నమో నమో. ఆది ఆది. అది సత్యమని, అది దైవమని, అది సత్యమని, అది దైవమని, ఇది హృదయములో అది కాదురా. నమ్మరా అమ్మరా ఆరు ఆరు ఆరు. కోదండరాముడు కొలువై ఉన్నాడు, కోదండరాముడు కొలువై ఉన్నాడు. రోజు నీ సేవలు కాదు దైవము, రోజు నీ సేవలు ఇక ధరలోన నిన్ను దాచుకొరాగడు. నమ్మరా నమ్మరా నమ్మరా.
రెండు లోపలికి. కరుణానిధి వరములని మమ్మల్ని ప్రార్థించరా, వరముల కరుణించరా, మమ్ము కాపాడరా, మమ్ము కరుణించరా, మమ్ము కాపాడరా, మమ్ము కరుణించరా, మమ్ము కాపాడరా, మమ్ము కరుణించరా, మమ్ము కాపాడరా, మా ఎదలన్నీ తీర్చి రక్షించరా రమ్మరా దేవుడే, అమ్మరా దేవుడే, రమ్మరా. లోపలికి లోపలికి.
నీ చేతిలో ఉన్న గాజులు ఎన్నో కొడుకున్నాడే, నీ కాళ్ళలో ఉన్న మువ్వలు కట్టి కాళ్ళు పెట్టానే. పిన్ని, పెళ్ళైన సంవత్సరానికి కొడుకు పుట్టిండు. నా కొడుకు చిన్ని, మన ఇద్దరికి పుట్టాడే బన్నీ, వాడు పుష్పలా ఉన్నాడే చిన్ని, వాడు పుష్పాలు లాగున్నాడే, లాగున్నాడే, మా పక్కింటి సంబంధాన్ని ఊ అన్నాడే, వాడు ఊ అన్నాడే. ఈ వయసులో తప్పు అని నేనన్నానే, వీడు నేనన్నాడే, నువ్వు అందమైతే తప్పేం లేదన్నాడు, వీడు లేదన్నాడే.